ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారి యొక్క మర్మం, ఈ రహస్యం మూడో కంటికి కూడా తెలియదు. ఆకస్మికంగా వారి యొక్క జీవితంలో మార్పులు జరుగుతాయి. అయితే కుంభరాశి వారు వారి జీవితంలో ఎవరికీ చెప్పని రహస్యం గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. వారి జీవితంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా వారి జీవితం గురించి ఎవరికీ తెలియని రహస్యాలు ఏంటి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అయితే ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశికి చెందిన వారు చూడటానికి పొడవుగా ఉంటారు. బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా వీరికి ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటున్నారో, అలాగే వారు ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే గుంభనంగా, రహస్యంగా ఉంటారు. అంటే వారి జీవితానికి సంబంధించి వారు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల గురించి ఎవరితో కూడా షేర్ చేసుకోరు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వంలో ఎవరికీ తెలియని కొన్ని రహస్యాలు కూడా ఉంటాయి. అంటే బయటికి వీరు చూడటానికి మామూలు వ్యక్తులుగానే కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, ఎదుటి వ్యక్తి ఏది మాట్లాడినా కానీ దాని గురించి పూర్తి అవగాహన వీరికి ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తి టూకీగా మాట్లాడిన ఒక మాటను తీసుకుని వారి యొక్క మనస్తత్వాన్ని అంచనా వేయగలుగుతారు. అటువంటి నేర్పరితనం, చాకచక్యం, తెలివితేటలు ఈ కుంభరాశి వారిలో అధికంగా ఉంటాయి. కాబట్టి ఎదుటి వ్యక్తులు ఎవరైనా సరే కుంభరాశి వారితో మాట్లాడే ముందు 1కి 10 సార్లు ఆలోచించి మీరు మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు మాట్లాడే మాటతోనే మీ యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా వారు గ్రహించగలుగుతారు. ఒకవేళ కొన్ని చెప్పకూడని రహస్యాలు మీ దగ్గర ఉన్నట్లయితే, అంటే కుంభరాశి వారితో మీరు మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఏదైనా ఒక రహస్యం గురించి చెప్పకూడదు అనుకుంటారు. కానీ మీ యొక్క మాటల ద్వారా ఆ రహస్యాన్ని పసిగట్టగలుగుతారు. అంతటి తెలివితేటలు ఈ కుంభరాశి వారిలో అధికంగా ఉంటాయి. ఈ యొక్క రహస్యం మూడో కంటికి కూడా తెలియదు. అంటే కుటుంబ సభ్యులు కూడా వీరి యొక్క మనస్తత్వాన్ని అంచనా వేయలేకపోతారు. ఈ విధంగా కుంభరాశి వారిలో అధిక తెలివితేటలు ఉంటాయి. అలాగే సమయస్ఫూర్తి కూడా అధికంగా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారు ఈ విధమైన మనస్తత్వం కారణంగా ఎదుటి వ్యక్తులను తొందరగా బుట్టలో పడవేసుకోగలుగుతారు. అంటే వారి యొక్క మనస్తత్వాన్ని అంచనా వేసి వారి మనస్తత్వానికి తగినట్లుగా మాట్లాడతారు. ఈ విధంగా ఎదుటి వ్యక్తులను తొందరగా బుట్టలు వేసుకునే తెలివితేటలు ఈ కుంభరాశి వారికి అధికంగా ఉంటాయి. అంటే వీరికి ఉన్న తెలివితేటల కారణంగా అందరినీ ఆకర్షిస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారిలో ఒక మంచి గుణం కూడా ఉంటుంది, అందరికీ సహాయం చేసే గుణం. అంటే బయటికి వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ సున్నిత స్వభావులు. ఎవరైనా ఏదైనా చిన్న మాట అంటే నొచ్చుకుంటూ ఉంటారు, కానీ బయటికి చూడటానికి మాత్రం గంభీరంగా కనిపిస్తారు. కాబట్టి కుంభరాశి వారిని అందరూ రివర్స్గా అర్థం చేసుకుంటారనే చెప్పుకోవాలి. అంటే గంభీరమైన వ్యక్తులుగా కనిపించటం మూలంగా, అలాగే వీరి యొక్క మనసులో ఏముందో పసిగట్టలేకపోవటం మూలంగా కుంభరాశి వారిని అందరూ కూడా వీరి యొక్క మనస్తత్వాన్ని రివర్స్గా అర్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీరు సున్నిత స్వభావులు, ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ మనసులోనే బాధపడుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ సభ్యులతో కూడా ఆ విషయాన్ని షేర్ చేసుకోవటం వీరికి అస్సలు నచ్చదు. ఎదుటి వ్యక్తి ఎటువంటి మాట అన్నా కానీ ఆ మాటకు బాధపడతారు తప్ప తిరిగి వారిని మాట అనటానికి సంకోచిస్తారు. అటువంటి మంచి మనస్తత్వం కూడా ఈ కుంభరాశి వారిలో ఉంటుంది. అలాగే ఎవరిని అవమానపరచటం కానీ అవహేళన చేసి మాట్లాడటం కానీ వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అంటే ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం వల్ల ఎదుటివారు వీరిని అపార్థం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం పరితపిస్తూ ఉంటారు. అంటే వీరి లోపల ఉన్నటువంటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలవాట్లలో ఏదైనా లోపం ఉంటే కనుక నిరంతరం ఆ అలవాట్లను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాని మా అలవాట్లను మేము అస్సలు మార్చుకోము అనే ధోరణి మాత్రం ఈ కుంభరాశి వారిలో అస్సలు ఉండదు. అలాగే ఆవేశం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరు మాట్లాడిన మాట వల్ల ఎదుటి వ్యక్తులు వీరిని అపార్థం చేసుకుంటారు. కానీ వారు మనస్ఫూర్తిగా అన్న మాటలు కాదని ఎదుటి వ్యక్తులు గుర్తించాలి. అంటే ఆవేశంతో కానీ ఎవరైనా చెప్పి ప్రోత్సహించడం వల్ల, రెచ్చగొట్టడం వల్ల మాత్రమే వారు అటువంటి మాటలు మాట్లాడతారు తప్ప వీరి యొక్క మనస్తత్వం మాత్రం అటువంటిది కాదు అని కుంభరాశి వారి గురించి ఎదుటి వ్యక్తులు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు బంధువులకి కానీ ఆత్మీయులకి కానీ అవసరాలకి ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కుంభరాశి వారికి కొన్ని సందర్భాల్లో అన్యాయం కూడా జరుగుతుంది. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు కూడా. అకస్మాత్తుగా వీరి జీవితంలో రాజకీయ అధికారం చేకూరుతుంది. అంటే కుంభరాశి వారు వారి జీవితంలో రాజకీయంపై ఆసక్తి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి జాతకులకి, ముఖ్యంగా పురుషులకి ఎక్కువ మట్టుకు రాజకీయంపై ఆసక్తి ఉంటుంది. అకస్మాత్తుగా ఆకస్మికంగా రాజకీయ అధికారం చేకూరుతుంది. అంటే దాని గురించి ఆసక్తి ఉంటుంది కానీ ప్రయత్నాలు చేయరు, అలాగే ప్రతిఫలాన్ని కూడా ఆశించరు. కానీ అకస్మాత్తుగా ఆకస్మికంగా రాజకీయ అధికారం వీరికైతే చేకూరుతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం అనేక ఇబ్బందులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఎదుటి వ్యక్తులతో, మీ శ్రేయోభిలాషులతో, మీ కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే తమ యొక్క సంతానం కానీ, ఆత్మీయులు కానీ, సొంతవారు కానీ వారు చేసే తప్పులు ఈ కుంభరాశి వారికి అస్సలు తప్పులుగా కనిపించవు. అంటే తమ సొంత వారిని తప్పులు చేసినా కానీ వెనకేసుకొచ్చే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే వారిని సమర్థించడానికి ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు, పలుకుబడిని కూడా వినియోగిస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరి యొక్క వ్యాపారాలు విజయవంతమవుతాయి, లాభం వస్తుంది. అలాగే మంచి పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. కాకపోతే కొన్ని సందర్భాల్లో సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి అనేక ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులయ్యే సూచన వీరి యొక్క జీవితంలో ఉంటుంది. కానీ వ్యాపారస్తులు వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జారవిడ్చుకున్నట్లే. అలాగే కుంభరాశి వారు అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మంచికి దారితీస్తాయి. పోటీ లేని చోట కూడా వీరి యొక్క మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను కూడా తేలికగా చిత్తు చేయగలుగుతారు. కానీ స్వయంకృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు. ఈ కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయటం వల్ల మరో వర్గం వారు వీరికి దూరమవుతారు. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని కూడా గడిస్తారు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను వీరు పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని కూడా సాధిస్తారు. శత్రువుల వల్ల కలిగిన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ముక్కుసూటిగా ప్రవర్తించే వీరి యొక్క ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా తయారవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మిత్రులు కూడా శత్రువులుగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోలేరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచూ చిక్కుకుంటూ ఉంటారు. ఈ విధంగా కుంభరాశి వారిలో వారి యొక్క మనస్తత్వంలో ఎవరికీ తెలియని కొన్ని రహస్యాలు ఉంటాయి. అవేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారు. మూడో కంటికి కూడా తెలియని విషయాల గురించి తెలుసుకున్నారు. అలాగే కుంభరాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క మర్మం, వారి యొక్క జీవితంలో రహస్యాలు ఏంటి, ఆకస్మికంగా వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.